హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మన వీడియోలో చంద్రసేన్ అనే ఒక క్రూరమైన రాజు ప్రతిరోజు ఒక యువతిని పెళ్లి చేసుకుని ఆ రాత్రి గడిపిన తరువాత మరుసటి రోజు ఉదయం ఆమెను ఉరితీసేవాడు. మరి ఆ రాజు అలా ఎందుకు చేసేవాడు? అలాంటి ఒక క్రూరమైన రాజుని ఓ యువతి ధైర్య సాహసాలతో ఎలా ఎదుర్కొంది? అంతేకాకుండా ఆమె తన తెలివితో అటువంటి క్రూరమైన రాజు నుండి ప్రజలను ఎలా రక్షించింది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అయితే దానికి మీరు చేయాల్సిందల్లా మా ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మంచి స్టోరీస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రాచీన భారతదేశంలో చంద్రపూర్ అనే రాజ్యం ఉండేది. దానిని చాలా క్రూరమైన రాజు చంద్రసేన్ పరిపాలించేవాడు. ఆ రాజు ప్రతిరోజు ఒక కొత్త అమ్మాయిని వివాహం చేసుకునేవాడు మరియు మరుసటి రోజే తాను కొత్తగా పెళ్లి చేసుకున్న భార్యను ఉరితీసేవాడు. రాజు తీసుకున్న ఇలాంటి కఠినమైన క్రూరమైన నిర్ణయాలతో ప్రజలందరూ చాలా అసంతృప్తిగా ఉండేవారు. ఆ రాజు యొక్క మంత్రులు మరియు సభికులు కూడా అతని పట్ల చాలా అసంతృప్తిగా ఉండేవారు. కానీ రాజు ముందు తమ అసంతృప్తిని వ్యక్తం చేయడానికి గాని లేదా అతను తప్పును ఎదిరించడానికి గాని వారికి ధైర్యం లేదు. రాజ్యమంతటా ఒక వింత భయం మరియు నిశ్శబ్దం వ్యాపించాయి. రాజు ప్రతిరోజు ఒక కొత్త అమ్మాయిని వివాహం చేసుకుని మరుసటి రోజు ఉదయం ఆమెను చంపేస్తాడని రాజ్య ప్రజలకు తెలుసు. కానీ అతను ఇలా ఎందుకు చేస్తాడో ఎవరికీ తెలియదు. రాజ్యం యొక్క శివారులలో ఒక దట్టమైన అడవిలో ఒక వృద్ధ మాంత్రికుడు తన కుమార్తె సువర్ణలతతో నివసించేవాడు. అతను ఆ రాజు చేసే పనులు తెలుసుకోవటంతో కాలక్రమేణా అతను నగరం వదిలి అడవుల్లో నివసించడం ప్రారంభించాడు. ఆయన కుమార్తె సువర్ణలత చాలా అందమైనది మరియు తెలివైనది. ఆమె తన తండ్రి దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరికి సహాయం చేసేది. ఎవరైనా అనారోగ్యంతో వస్తే ఆమె మందులు తయారు చేయడం ద్వారా ప్రజలకు నయం చేసేది. ఎవరైనా విచారంగా ఉంటే ఆమె తన మాటలతో వారిని ఓదార్చేది. ఒకరోజు ఆ మాంత్రికుడు ఏదో పని మీద నగరానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు సువర్ణలత పట్టుబట్టి తన తండ్రితో పాటు వెళ్ళింది. వారిద్దరూ నగర ప్రవేశ ద్వారం వద్దకు చేరేసరికి నగరం నుండి ప్రజలు రాజును శపిస్తూ ఏడుస్తూ వస్తున్నారు. ఆ రాజు ఉరితీసిన ఒక అమ్మాయి మృతదేహాన్ని మోసుకెళ్తున్నారు. ఆ ముసలి మాంత్రికుడికి వాళ్ళని చూడగానే విషయం మొత్తం అర్థమయ్యింది. అతను వెంటనే తన కూతుర్ని అక్కడి నుండి వెళ్ళిపోమని అన్నాడు. కానీ సువర్ణలత ఆ ఏడుస్తున్న వారిని చూడగానే ఆమె హృదయం ద్రవించిపోయింది. ఆమె, వద్దు తండ్రి, ముందుగా ఈ ప్రజలు ఎందుకు ఇంత విచారంగా ఉన్నారో, రాజు గురించి ఎందుకు చెడుగా మాట్లాడుతున్నారో నేను తెలుసుకోవాలి అని అంటుంది. అయితే మాంత్రికుడు ఎంత చెప్పినా కూడా ఆమె అక్కడి నుండి వెళ్ళలేదు. దీనికి కారణం ఏమిటని సువర్ణలత కొంతమందిని అడుగగా ప్రజలు ఆమెను వింతగా చూసి నీకేమీ తెలియదా అని అడిగారు. సువర్ణలత తనకేమీ తెలియదని చెప్పగా ఆ వ్యక్తులు తమ బాధాకరమైన కథనంతా ఆమె ముందు చెప్పుకున్నారు. అంతా విన్న తరువాత సువర్ణలత నిర్ఘాంతపోయింది. అలా కాసేపటి తర్వాత ఆమె తన తండ్రితో, నేను రాజును వివాహం చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పింది. తన కూతురు చెప్పిన ఈ విషయం విని మాంత్రికుడు నిర్ఘాంతపోయాడు. అతను, తల్లి, నువ్వు ఇలాంటి మాటలు అంటున్నందుకు నీకు పిచ్చి పట్టిందా?
అన్నాడు. ఆ మరుసటి రోజే రాజు తన భార్యను చంపేస్తాడని నువ్వు విన్నావు కదా అని అంటాడు. స్వర్ణలత మాట్లాడుతూ, నేనేం చెబుతున్నానో నాకు బాగా తెలుసు. మీరు నన్ను రాజు దగ్గరకు వెళ్ళనివ్వండి. నా తెలివితేటలు మరియు సత్యశక్తితో నేను క్రూరమైన వ్యక్తిని మార్చగలిగితే ఇది నా జీవితంలో అతిపెద్ద విజయం అవుతుంది. లేకపోతే ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు చనిపోవలసిందే. మరియు ఎవరి మరణం కూడా రాజు చేతిలో లేదు, అది సర్వశక్తిమంతుడైన భగవంతుడి చేతిలో ఉంది అని అంటుంది. అలా మాంత్రికుడు తన కుమార్తె పట్టుదల ముందు తలవంచాల్సి వచ్చింది. బరువెక్కిన హృదయంతో తన కుమార్తెను రాజు వద్దకు వెళ్లడానికి అనుమతించాడు. తన తండ్రి అనుమతి పొందిన తరువాత సువర్ణలత అతనికి నమస్కరించి దృఢ సంకల్పంతో రాజుగారి భవనం వైపు బయలుదేరింది. అసలు రాజు తన భార్యను వివాహం జరిగిన ఒక రోజు తర్వాత ఎందుకు ఉరితీస్తాడు అని అక్కడ సేవకులను స్వర్ణలత ప్రశ్నించింది. అప్పుడు వారు మాట్లాడుతూ, అసలు మొదట్లో రాజుగారు అంత క్రూరుడు మరియు హృదయం లేనివాడు కాదు. అతను చాలా మంచి మనసున్న శ్రద్ధగల రాజు. అతనికి వివాహ వయస్సు వచ్చేసరికి అతని తండ్రి కమల్ సేన్ అతనికి రత్నప్రభ అనే అందమైన అమ్మాయినిచ్చి వివాహం జరిపారు. రత్నప్రభ తన పేరులాగే చాలా అందమైన మరియు ఆకర్షణీయమైన మహిళ. ఆమె అందానికి రాజు చంద్రసేనుడు కూడా ముగ్ధుడయ్యాడు. అతను తన భార్యను హృదయపూర్వకంగా ప్రేమించడం ప్రారంభించాడు. అంతా బాగానే జరుగుతోంది. తరువాత ఒకరోజు రాజు ఆస్థానం నుండి నేరుగా రాణి గదికి వచ్చేసరికి అతని భార్య రత్నప్రభ ఒక బానిసతో ప్రేమలో పడింది. ఆ దృశ్యాన్ని చూసి అతను నిర్ఘాంతపోయాడు. ఇది చూసి చంద్రసేనుడి అందమైన ప్రపంచం మొత్తం నాశనమైపోయింది. అతను వెంటనే తన భార్య రత్నప్రభను లాక్కొని ఆ బానిసను సజీవంగా గోడలో పెట్టి ఇటుకలతో బంధించాడు. తరువాత ఆ రాణి రత్నప్రభను ఉరితీశాడు. అలా రాణి రత్నప్రభ మరణం తరువాత రాజుగారు అందర్నీ కలవడం మానేశారు. కోర్టును విడిచిపెట్టి చీకటి గదిలో తనను తాను బంధించుకున్నాడు. రాజు కళ్ళు మూసుకున్నప్పుడల్లా అతనికి తన భార్య మరియు బానిస దృశ్యం మళ్లీ మళ్లీ గుర్తుకు వచ్చేది. కాలం గడిచిపోయింది, కానీ ఆ దృశ్యం రాజుగారి హృదయం నుండి తొలగిపోలేదు. అప్పటి నుండి రాజు లోపల ఒక రాక్షసుడు జన్మించాడు. ఇప్పుడు అతను ప్రతీకార అగ్నిలో మండడం ప్రారంభించాడు. రాజు ఆ దేశంలోని అనుభవజ్ఞులైన చిత్రకారులను పిలిచి రాణి యొక్క దృశ్యాన్ని యథాతథంగా గీయించాడు. తరువాత అతను ఆ చిత్రాన్ని తన గదిలో గోడకు వేలాడదీశాడు. తన భార్య చేసిన అవిశ్వాసం రాజును ఎంతగానో బాధపెట్టింది. ఇప్పుడు మొత్తం స్త్రీ జాతి అంతా అవిశ్వాసంగా ఉందని అతను భావించడం ప్రారంభించాడు. అతని హృదయంలో రగిలిన స్త్రీల పట్ల ద్వేషం అనే అగ్నిని ఎప్పటికీ ఆర్పలేము. అందుకే కోపం మరియు ప్రతీకార అగ్నిలో మండుతూ రాజు ఒక భయంకరమైన నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు అతను ప్రతిరోజు ఒక కొత్త స్త్రీని వివాహం చేసుకుని మరుసటి రోజు ఉదయం ఆమెను చంపేస్తాడు. ప్రారంభంలో రాజు తీసుకున్న ఈ బాధాకరమైన మరియు అమానుషమైన నిర్ణయంపై మంత్రులు అతనిని ఖండించడానికి చాలా ప్రయత్నించారు. కానీ రాజు ఎవరి మాట వినలేదు. అతని హృదయం రాయిగా మారిపోయింది. అప్పటి నుండి రాజు క్రూరత్వంలో నిండిన జీవితాన్ని గడుపుతున్నారు. ఇంతలో మాంత్రికుడు కుమార్తె సువర్ణలత రాజభవనానికి చేరుకుని సైనికునితో, నేను రాజును కలవాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇది విన్న సైనికుడు ఈ అమ్మాయి తన ప్రాణాలను పణంగా పెట్టడానికి వచ్చిందని వింతగా ఆమె వైపు చూశాడు. తరువాత అతను నిశ్శబ్దంగా తన సందేశాన్ని రాజుకు తెలియజేశాడు. రాజు కూడా ఇది విని ఆశ్చర్యపోయాడు. తన మరణాన్ని స్వీకరించాలనుకునే ఈ అమ్మాయి ఎలాంటిదో అని ఆలోచించాడు. అప్పుడు రాజు వెంటనే ఆ అమ్మాయిని తన ముందుకు తీసుకురావాలని సేవకులకు ఆదేశించాడు. రాజు సువర్ణలత సైనికులతో కలిసి వస్తుండగా చూశాడు మరియు అతను ఆమెను చూస్తూనే ఉన్నాడు. సువర్ణలత కళ్ళల్లో ఒక వింత నిజం మరియు నమ్మకం ఉంది. దానిని రాజు గమనించాడు. రాజు సువర్ణలతను చాలా కోపంగా, మీరు ఇక్కడికి రావటానికి కారణమేమిటి? నన్ను వివాహం చేసుకోవడం అంటే మరణాన్ని స్వీకరించడం అని మీకు తెలియదా అని అడిగాడు. అప్పుడు ప్రశాంతంగా మరియు దృఢ నిశ్చయం కలిగిన సువర్ణలత ఎటువంటి సంకోచం లేకుండా రాజు కళ్ళల్లోకి చూస్తూ, ఓ రాజా, మీ గురించి నాకు అన్నీ తెలుసు అని చెప్పింది. అన్నీ తెలిసిన తరువాత నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నాను అని అంటుంది. రాజు ఆశ్చర్యపోయాడు మరియు సరే, నీకు అన్నీ తెలిసి ఇది నీ నిర్ణయం అయితే నాకు అభ్యంతరం లేదు, నేను పెళ్లికి సిద్ధం, మేము రేపు నిన్ను వివాహం చేసుకుంటాము అని అంటాడు. అలా రాజు మరియు మాంత్రికుడు కుమార్తె అయిన సువర్ణలత వివాహం చేసుకున్నారు. ఇప్పుడు మాంత్రికుడు కుమార్తె సువర్ణలత రాణిగా మరియు రాజు భార్యగా మారింది. రాత్రి సువర్ణలత అలంకరణ చేసుకుని రాజు కోసం వివాహ మంచం మీద వేచి ఉంది. ఆమె కళ్ళల్లో ఆమె జీవితంలో అతిపెద్ద సవాలును ఎదుర్కొన్నట్లుగా అద్భుతమైన విశ్వాసం కలిగి ఉంది. రాజు చంద్రసేన్ గదిలోకి వచ్చి సువర్ణలతను వధువుగా చూసినప్పుడు అతను ఆమె అందాన్ని చూస్తూ ఉండగా అతని దృష్టి గోడపై ఉన్న చనిపోయిన భార్య చిత్రం వైపు వెళ్ళింది. అతని కళ్ళల్లో బాధ మరియు కోపం తలెత్తాయి. ఆ చిత్రం రాజు జ్ఞాపకాలన్నిటినీ గుర్తు చేసుకునేలా చేసింది మరియు స్త్రీల అవిశ్వాసం యొక్క అగ్ని అతని కళ్ళల్లో మళ్లీ మండడం ప్రారంభించింది. కానీ రాజు హృదయంలోని ఒక మూలలో సువర్ణలత ధైర్యం, సరళత మరియు ఆమె అందాన్ని చూసి రాజు కోపంతో, రేపు ఉదయం నిన్ను చంపుతానని తెలిసి కూడా నువ్వు ఈ మూర్ఖపు పని ఎందుకు చేశావు? నీకేమైంది అని అంటాడు. సువర్ణలత చాలా మర్యాదగా మరియు గౌరవంగా రాజు కళ్ళల్లోకి భయం మరియు సంకోచం లేకుండా చూస్తూ, ప్రభు, ఈ నిర్ణయం పైన ఉన్న దేవుడు తీసుకున్నాడు మరియు ఏ సందర్భంలోనైనా నేను అతని నిర్ణయాన్ని అంగీకరిస్తాను అంటుంది. అప్పుడు రాజు మాట్లాడుతూ, అసలు ఉదయం మీకు ఏం జరుగుతుందో తెలుసా అని అంటాడు. రాణి సువర్ణలత, మహారాజా, ఉదయం రాగానే నన్ను చంపుతారని నాకు బాగా తెలుసు, కానీ అంతకు ముందు నాకు ఈ రాత్రి మొత్తం ఉంది మరియు ప్రేమ యొక్క ఆనందాన్ని కొలవలేము, కానీ దాని లోతు కనిపిస్తుంది అని అంటుంది. అప్పుడు రాజు, మీ హృదయ విచారకరమైన మాటలు నాపై ఎటువంటి ప్రభావాన్ని చూపవు. రాణి సువర్ణలత చాలా ప్రేమతో మరియు గౌరవంతో, ఓ ప్రభు, అది ఒక రాత్రి మాత్రమే అయినా నేను మీ భార్యను కాబట్టి ఈ రాత్రి నాకు పూర్తి హక్కు ఉంది. మీరు ఉదయం ఏం చేయాలనుకుంటున్నారో మీరు దానిని చేయగలరు, కానీ ప్రస్తుతానికి ఈ కోపాన్ని వదిలేయండి. సువర్ణలత మాటలు విని రాజు కోపం చల్లబడి గదిలో ఉన్న కుర్చీపై హాయిగా కూర్చున్నాడు. రాణి సువర్ణలత, మహారాజా, ఈ రాత్రి మిమ్మల్ని అలరించడానికి నేను మీకోసం ఏం చేయాలి అని అంటుంది. అప్పుడు రాజుగారు, నువ్వు ఈ ఒక్క రాత్రికి నా భార్యవి మరియు ఈ రాత్రి నీకు పూర్తి హక్కు ఉంది, రండి, నువ్వు నాకు ఒక కథ చెప్పు అని అంటాడు. రాణి రాజుకు ఒక కథ చెప్పడం ప్రారంభించింది. ఒక నగరంలో వ్యాపారవేత్తకు భార్య, ఒక కుమార్తె మరియు ఇద్దరు కుమారులు ఉన్నారు. కుమార్తె పెద్దది కావడంతో వ్యాపారవేత్త ఆమె వివాహం గురించి పగలు మరియు రాత్రి ఆందోళన చెందేవాడు. తన కుమార్తెను ఆడంబరంగా వివాహం చేయాలనుకున్నాడు. ఒకసారి వ్యాపారం కోసం విదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. కాబట్టి అతను తన కుటుంబ సభ్యులకు నేను కొన్ని రోజులు తిరిగి రానని చెప్పి అక్కడి నుండి బయలుదేరాడు. వెళ్ళేటప్పుడు అతని కుమార్తె అతనికి, తండ్రి, ప్రయాణం చాలా సుదీర్ఘంగా ఉంది, మీకు ఆకలి వేస్తే దారిలో ఈ ఖర్జూరాన్ని తినండి అని ఇచ్చింది. ఆ ఖర్జూరాన్ని తీసుకుని వ్యాపారవేత్త బయలుదేరాడు. సుదీర్ఘ ప్రయాణం కారణంగా మరియు తీవ్రమైన ఎండ అతను నడుస్తున్నప్పుడు అలసిపోయాడు. అప్పుడు అతను దారిలో ఒక బావిని చూశాడు. ఇక్కడ కాసేపు కూర్చొని విశ్రాంతి తీసుకొని ఖర్జూరం తిని చల్లటి నీరు త్రాగి మళ్లీ హాయిగా విదేశీ దేశానికి బయలుదేరవచ్చు అనుకుని అతను బావి అంచున కూర్చొని హాయిగా ఖర్జూరం తినడం ప్రారంభిస్తాడు. ఖర్జూరం తింటున్నప్పుడు అతని చేతిలో నుండి ఒక ఖర్జూరం బావిలో పడిపోతుంది. ఖర్జూరం నీటిలో పడగానే బావిలోని శుభ్రమైన మరియు స్వచ్ఛమైన నీరు రక్తంగా మారుతుంది. మరియు తరువాత కోపంగా ఉన్న ఒక రాక్షసుడు బావి లోపల నుండి బయటకు వస్తాడు. రాక్షసుడి కళ్ళు ఎర్రగా ఉన్నాయి మరియు అతని చేతుల్లో పదునైన కత్తి ఉంది. ఇదంతా చూసిన ఆ వ్యాపారి భయంతో వణుకుతూ స్పృహ కోల్పోతాడు. కాసేపటికి అతనికి స్పృహ వచ్చిన తరువాత ఆ రాక్షసి కోపంగా వ్యాపారితో, నేను నిన్ను విడిచిపెట్టను, నా కత్తితో నిన్ను ముక్కలుగా నరికేస్తాను అని అంటుంది. ఆ వ్యాపారి అప్పటికే భయపడిపోయాడు. ఇది విని అతను భయంతో వణుకుతూ, ఓ రాక్షసి, నేను నీకేం హాని చేశాను, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ రాక్షసి మాట్లాడుతూ, ఓ మానవుడా, నువ్వు ఖర్జూరం బావిలో విసిరావు, అది నా అమాయక బిడ్డ గొంతులో చిక్కుకుంది, దానివల్ల అతను చనిపోయాడు. ఆ వ్యాపారి, నన్ను క్షమించు రాక్షసరాజా, నేను మీ కొడుకుని చూడలేకపోయాను మరియు నేను అనుకోకుండా ఖర్జూరాన్ని బావిలో పడేశా అని అంటాడు. ఆ రాక్షసుడు కోపంగా, మేము రాక్షసులం, మీకు కనిపించము, మీరు ఖర్జూరం తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, కానీ మీ మరణం ఖాయం. అది తెలియక చేసిన నేరమైనా లేదా ఉద్దేశపూర్వకంగా చేసిన నేరమైనా అది నేరమే. ఇప్పుడు నా కొడుకు మరణానికి ప్రతీకారం తీర్చుకుని నిన్ను ముక్కలుగా నరికేస్తాను, రక్తానికి రక్తం న్యాయం అని అంటుంది. చివరికి పేద వ్యాపారి నిస్సహాయంగా, ఓ రాక్షసరాజా, నన్ను చంపడం ద్వారా మీ ప్రతీకారం పూర్తవుతుందంటే నేను దానికి అంగీకరిస్తాను, కానీ నాకు ఒక షరతు ఉంది అని అన్నాడు. ఏంటది అని రాక్షసుడు అన్నాడు. ఆ వ్యాపారి బరువెక్కిన హృదయంతో, నాపై ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయి, నేను ప్రజల నుండి అప్పులు తీసుకున్నాను, ఆ అప్పులు తీర్చాలి మరియు నా కుమార్తె వివాహం చేయాలి. నేను ఈ బాధ్యతను పూర్తి చేసిన తరువాత నేనే మీ దగ్గరికి వస్తాను, అప్పుడు నువ్వు ఖచ్చితంగా నీ ప్రతీకారాన్ని పూర్తి చేసుకోగలవు అన్నాడు. ఇది విన్న రాక్షసుడు లోతైన ఆలోచనలో పడతాడు. ఇంతలో సువర్ణలత ఈ కథ చెబుతుండగా ఉదయం అయిపోయింది. ఇంతలో రాణి కథ చెప్పడం మానేస్తుంది. రాజు, నువ్వెందుకు మౌనంగా ఉన్నావు? రాక్షసుడు ఆ వ్యాపారిని చంపాడా లేక అతను అడిగినట్లుగా కొంత సమయం ఇచ్చాడా చెప్పు అని అడిగాడు. రాణి, మహారాజా, రాత్రి ముగిసింది, ఉదయం అయింది మరియు నేను చనిపోయే సమయం ఆసన్నమైంది అని చెప్పింది. రాజు మాట్లాడుతూ, కానీ కనీసం ఆ రాక్షసుడు అతన్ని చంపాడా లేదా వదిలేశాడా చెప్పు అని అన్నాడు. దానికి రాణి, ఈ కథ చాలా పెద్దది, మొత్తం కథ చెప్పడానికి సమయం పడుతుంది మరియు ఇప్పుడు సమయం ముగిసింది అని అంటుంది. ఇది విన్న రాజు తీవ్ర ఆలోచనలో పడతాడు. కొంచెం ఆలోచించిన తరువాత రాజుగారు ఇప్పుడు తన కొత్తగా పెళ్ళైన రాణితో, చింతించకు, మేము సమయాన్ని ఆపుతాం, నీకు మరో రోజు జీవితాన్ని ఇస్తాము, ఇప్పుడు నువ్వు కథ చెప్పు అని అంటాడు. అప్పుడు రాణి, వద్దు రాజా, కథలు రాత్రి మాత్రమే చెబుతారు, ఇప్పుడు ఉదయం అయింది, మీరు మీ రాజ పని చేసుకోండి, మిగిలిన కథ రాత్రికి మాత్రమే చెబుతాను అని అంటుంది. ఇది విన్న రాజు ఆలోచిస్తాడు. నా దగ్గరకు ఎంతమంది అమ్మాయిలు వచ్చి చంపబడ్డారో అందరి ముఖంలో మరణ భయం స్పష్టంగా కనిపించింది. కానీ ఆమె ముఖంలో భయం లేదు. సరే, ఆమె కథ నాకు చాలా ఆసక్తికరంగా అనిపించింది కాబట్టి నేను ఈ రోజు కోసం మాత్రమే ఆమె ప్రాణాన్ని కాపాడాను. రేపు ఆమె కూడా అదే స్థితిలో ఉంటుంది అనుకుని రాజు అక్కడి నుండి బయలుదేరి రోజంతా తన రాజ పనిలో బిజీగా ఉంటాడు. ఇక్కడ రాణి సర్వశక్తివంతుడైన దేవుడిని చేతులు జోడించి ప్రార్థిస్తుంది. ఓ దేవా, నా భర్తకు జ్ఞానం ఇవ్వండి, అతను చేసిన ఈ పాపపు పనులను క్షమించి అతనికి సరైన మార్గాన్ని చూపించండి ప్రభు అని వేడుకుంటుంది. సాయంత్ర సమయం అయ్యింది. రాజు అసహనంగా గదికి వచ్చి, రాణి, ఇప్పుడు తర్వాత కథ చెప్పడం ప్రారంభించండి అని అంటాడు. రాజు అసహనాన్ని చూసి రాణి, కొంచెం ఓపిక పట్టండి మహారాజా, నేను మీకు ఆహారం వడ్డిస్తాను అని అంటుంది. ముందు తినండి, ఆ తర్వాత మిగతా కథ చెప్పడం ప్రారంభిస్తాను. ఇలా చెబుతూ రాణి రాజుకు భోజనం వడ్డిస్తుంది. రాజు, ఇది సేవకుల పని, మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు అంటాడు. రాణి ప్రేమగా తన భర్తను జాగ్రత్తగా చూసుకోవడం భార్య విధి అంది. రాజు మాట్లాడుతూ, నువ్వు నీ జీవితాంతం నాతో గడపాల్సిన అవసరం లేదు, ఈ రాత్రి తర్వాత ఈ పని సేవకులచే మాత్రమే చేయబడుతుంది అని అన్నాడు. రాణి, ప్రభు, ఈ రాత్రి మాత్రమే అయినా మీకు సేవ చేసే అవకాశం నాకు లభించింది అని అంది. నేను చనిపోతూనే ప్రశాంతంగా చనిపోగలను. నాకు ఎంత సమయం దొరికినా నేను నా భర్తకు సేవ చేస్తాను అని అంది. ఇది విన్న రాజు హృదయానికి ఎంతో ఉపశమనం కలిగింది. కానీ అప్పుడు అతనికి తన భార్య చేసిన అవిశ్వాసం గుర్తుకు వచ్చింది. రాజు కోపంగా, నాతో అర్థం లేని మాటలు మాట్లాడకు, త్వరగా కథ చెప్పడం మొదలుపెట్టు అని అంటాడు. రాజు మాటలు విన్న రాణి కథ చెప్పడం ప్రారంభించింది. వ్యాపారి మాట విన్న తర్వాత కొంతసేపు ఆలోచించిన ఆ రాక్షసుడు, నేను నీకు కొంత సమయం ఇస్తే నువ్వు తిరిగి వస్తావని గ్యారంటీ ఏమిటి అని అడిగాడు. ఆ వర్తకుడు, ఓ రాక్షసరాజా, నేను నా పని పూర్తి చేసిన తరువాత నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను మరియు నన్ను నేను నీకు అప్పగించుకుంటాను అని దేవునిపై ప్రమాణం చేస్తున్నాను, నన్ను నమ్మండి అని అంటాడు. అప్పుడు ఆ రాక్షసుడు, సరే, నీకు 40 రోజుల సమయం ఇస్తున్నాను అని అన్నాడు. ఆ వ్యాపారి ఆ రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పి తన ఇంటికి వెళ్లిపోతాడు. కొన్ని రోజుల ప్రయాణం తరువాత అతను తన ఇంటికి చేరుకుంటాడు. వ్యాపారి ఇంటికి రావడం చూసి అతని భార్య పిల్లలు సంతోషిస్తారు. అతని భార్య, స్వామి, మీరు అలసిపోయి ఉంటారు, చేతులు ముఖం కడుక్కోండి, అప్పుడే నేను మీకు ఆహారం వడ్డిస్తాను అని చెప్పింది. ఈసారి ఎందుకో నా హృదయం చాలా ఆందోళన చెందుతోంది, నాకు అర్థం కావడం లేదు. మీరు సురక్షితంగా ఇంటికి వచ్చినందుకు దేవునికి ధన్యవాదాలు అని అంటుంది. తన భార్య నుండి ఈ మాటలు విన్న వ్యాపారి హృదయం బాధతో బాధిస్తుంది. అతను, నేను శాశ్వతంగా వెళ్లిపోయినప్పుడు నా భార్య పిల్లలకు ఏం జరుగుతుంది అని ఆలోచిస్తాడు. ఆ వ్యాపారి తన జీవితంలోని మిగిలిన రోజులను ఒక కాగితంపై రాసుకున్నాడు. వ్యాపారి జీవితంలో మిగిలిన రోజులు నెమ్మదిగా గడిచిపోతున్నాయి. అతను తన కూతురికి తగిన జతను కనుగొని ఆమెకు వివాహం చేసి పంపించాడు. ఈ రోజు తన చివరి రాత్రి కాబట్టి ఆ వ్యాపారవేత్త ఆనందంతో పాటు లోపల నుండి విచారంగా కూడా ఉన్నాడు. రేపు అతనికి చివరి రోజు. ఆ వ్యాపారవేత్త మంచం మీద పడుకుని ఇదంతా ఆలోచిస్తున్నాడు. విచారకరమైన హృదయంతో వ్యాపారవేత్త లేచి కూర్చొని ఏడవడం ప్రారంభించాడు. అతని ఏడుపు విని అతని భార్య కూడా మేల్కుంది. ఆ వ్యాపారవేత్త ఇలా ఏడుస్తుండటం చూసి ఆమె భయపడి, ఏమైంది స్వామి, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. ఆ వ్యాపారవేత్త మొదట ఆ అంశాన్ని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ అతని భార్య మరింత పట్టుదలతో అడిగినప్పుడు అతను కృంగిపోయి ఏడుస్తూ తన భార్యకు జరిగిందంతా చెబుతాడు. ఇదంతా విని వ్యాపారవేత్త భార్య బాధపడి, స్వామి, నాకేం జరిగినా పర్వాలేదు, మీ స్థానంలో నేను ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్తాను, నా ప్రాణం పోయినా కానీ మీకేమీ జరగనివ్వను అని అంటుంది. అలా కథ మధ్యలో ఉండగా రాజుగారు మాట్లాడుతూ, భలా ఎలాంటి స్త్రీ ఆమె? ప్రపంచంలో ఇలాంటి స్త్రీలు కూడా ఉన్నారా? దేవదూతలు కూడా అలాంటి గొప్ప మరియు నమ్మకమైన భార్య ఎదుట తలవంచుతారు అని రాజు అన్నాడు. అప్పుడు రాణి మాట్లాడుతూ, అవును మహారాజా, పూర్తిగా ఇది నిజమే. కొంతమంది చెడ్డ స్త్రీలు ఉన్నారు, అందుకే అందరు స్త్రీల వైపు వేళ్లు చూపిస్తారు, కానీ అందరినీ ఒకేలా చూస్తారు అని అంది. అది విన్న రాజు ఆలోచనలో పడతాడు. తర్వాత రాణి మిగిలిన కథ చెప్పడం ప్రారంభిస్తుంది. వ్యాపారవేత్త తన భార్యకు వివరిస్తాడు, నా గురించి ఆలోచించకు, నీకేదైనా జరిగితే నాకు సిగ్గు. నా స్థానంలో ఆ రాక్షసుడి దగ్గరికి వెళ్ళమని నేను నీకు ఎలా చెప్పగలను? అది నా తప్పు మరియు ఈ తప్పుకు నేను శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. నువ్వు మన పిల్లలను జాగ్రత్తగా చూసుకో, నా లోటు వాళ్ళకి ఎప్పుడూ తెలియనివ్వకు అని ఆ వ్యాపారవేత్త తన భార్యకు చాలా విషయాలు వివరిస్తాడు. ఈ విధంగా రాత్రి గడిచిపోయి ఉదయం అవుతుంది. బరువెక్కిన హృదయంతో వ్యాపారవేత్త తన చిన్న బిడ్డను మరియు భార్యను కౌగిలించుకుని వారికి వీడ్కోలు పలికి అక్కడి నుండి వెళ్లిపోతాడు. అతను రాక్షసుడిని కలిసిన అదే ప్రదేశానికి చేరుకుంటాడు. వ్యాపారి రాక్షసుడిని పిలుస్తాడు. ఓ రాక్షసరాజా, నేను నీ దగ్గరికి వచ్చాను. నా 40 రోజులు అయిపోయాయి. రా, నా ప్రాణాన్ని తీసుకొని నీ ప్రతీకారం తీర్చుకో అని అంటాడు. వ్యాపారి మాటలు విన్న రాక్షసుడు బయటకు వచ్చి వ్యాపారితో, చావు నోట్లో నడుస్తూ నా దగ్గరకు వచ్చినందుకు నువ్వు చాలా ధైర్యవంతుడివి. కానీ ఓ మానవ, నేను నిన్ను క్షమించాను కాబట్టి నేను నిన్ను చంపను. నువ్వు నన్ను సమయం అడిగినప్పుడు నేను నిన్ను నమ్మలేదు. అందుకే ఆ రోజు నుండి నేను నిన్ను అనుసరిస్తున్నాను. నువ్వు చెప్పిందంతా నిజమే. ఇప్పుడు వెళ్ళి నీ భార్య పిల్లలను జాగ్రత్తగా చూసుకో. వాళ్ళు ఏడుస్తున్నారు, నువ్వు లేకుండా చాలా బాధలో ఉన్నారు అని అన్నాడు. రాక్షసుడి నుండి ఈ మాటలు విన్న వ్యాపారి ఆనందానికి అవధులు లేవు. అతను చేతులు జోడించి రాక్షసుడికి కృతజ్ఞతలు తెలిపాడు. ఇలా కథ ముగిసే సమయానికి రాజు పూర్తిగా భావోద్వేగానికి గురయ్యాడు. అతను ఇప్పుడు ప్రేమగల కళ్లతో రాణిని చూడటం ప్రారంభించాడు. రాణి, ఓ మహారాజా, అందరు స్త్రీలు ఒకేలా ఉండరు మరియు మీరు ఆ చిత్రాన్ని మీ గది నుండి తొలగించినంత వరకు మీ బాధ ఎప్పటికీ తగ్గదు మరియు మీరు ప్రతి స్త్రీని చెడ్డ పాత్రగా భావిస్తారు అని చెప్పింది. ఇది విన్న రాజు తన విశ్వాసఘాతక భార్య చిత్రాన్ని చింపి నాశనం చేస్తాడు. తరువాత రాణి చేతులను తన చేతుల్లోకి తీసుకొని, ఓ రాణి, ఈ రోజు నువ్వు నా హృదయాన్ని మార్చావు. పాపిని అయ్యి నేను చాలా పాపాలు చేశాను. కానీ ఈ రోజు నువ్వు నా కళ్ళు తెరిపించావు అని అంటాడు. అప్పుడు స్వర్ణలత, ఓ మహారాజా, మీరు నన్ను చంపాలనుకుంటే అలానే చేయండి. కానీ నాకు ఒక షరతు ఉంది. నన్ను సైనికుల చేతులతో కాదు, మీ చేతులతోనే చంపండి. ఒక సైనికుడు నన్ను తాకడాన్ని నేను అస్సలు సహించలేను. నేను మీ చేతుల్లోనే చనిపోతే నా మనస్సుకు శాంతి లభిస్తుంది అని అంటుంది. అప్పుడు రాజు, లేదు నా రాణి, నేను నిన్ను ఏమీ చేయను. నా భ్రమను బద్దలు కొట్టి అవమానంతో నిండిన జీవితం నుండి నన్ను బయటకు తీసిన దేవత నువ్వు. నా ప్రియ, నేను నిన్ను ఎల్లప్పుడూ నా కనురెప్పల మీద ఉంచుకుంటాను. నేను చేసిన పాపాలను దేవుడు ఇప్పటికీ క్షమించకపోవచ్చు. కానీ మిగిలిన జీవితంలో నా ప్రజలతో మరియు మీతో ఆనందాన్ని పంచుకోవాలనుకుంటున్నాను అని అంటాడు. అలా ఆ క్రూరమైన రాజు ఒక గొప్ప వ్యక్తి అయ్యాడు. అతని ఆనందం అతనిదిగా మారి దానికి అవధులు లేవు. రాజు చంద్రసేన్ మరియు రాణి సువర్ణలత కలిసి సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. అలా రాణి సువర్ణలత తెలివితేటలు మరియు ధైర్యం అతని క్రూరత్వాన్ని అంతం చేయడమే కాకుండా మొత్తం రాజ్యానికి ఒక కొత్త మార్గాన్ని చూపించాయి. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరియు ఈ స్టోరీపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.